సిరిసిల్ల జిల్లాలో ఇటీవల ఆత్మహత్యకు పాల్పడిన నేత కార్మికుల కుటుంబాలను ఏఐసీసీ రాష్ట్ర ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, మంత్రి పొన్నం ప్రభాకర్ పరామర్శించారు. బాధిత కుటుంబానికి అండగా ఉంటామని వారు భరోసా కల్పించారు. బీఆర్ఎస్ ప్రభుత్వం పెట్టిన బకాయిల్ని తీర్చే పనిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉందని, నేతన్నలు ఎలాంటి అఘాయిత్యాలకు పాల్పడవద్దని వారు సూచించారు.
రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఇటీవల ఆత్మహత్యకు పాల్పడిన చేనేత కార్మికుడు అడిచెర్ల సాయి కుమార్, అంకారపు మల్లేశం కుటుంబ సభ్యులను ఏఐసీసీ రాష్ట్ర ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ పరామర్శించారు. ముందుగా మంత్రి పొన్నం దీపాదాస్ మున్షిని బాధిత కుటుంబీకులకు పరిచయం చేశారు. అనంతరం ఇక్కడి నేతన్నల పరిస్థితిని ఆమెకు వివరించారు. మృతుల కుటుంబాలకు ప్రభుత్వం అండగా ఉంటుందని వారు హామీనిచ్చారు. వారి వెంట ప్రభుత్వ whip MLA Adi Srinivas, Manakondur MLA Kavvampalli Satyanarayana, AICC సెక్రటరీలు రోహిత్ చౌదరి, విష్ణునాథ్, ప్రభుత్వ సలహాదారు హర్కార్ వేణుగోపాల్, సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డి, karimnagar పార్లమెంటు అభ్యర్థి వెలిచాల రాజేంద్రరావు ఉన్నారు. సిరిసిల్ల జిల్లా కేంద్రంలో మంత్రి పొన్నం ప్రభాకర్, ఏఐసీసీ రాష్ట్ర ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి మీడియాతో మాట్లాడారు. సిరిసిల్ల నేతన్నలను, వస్త్ర పరిశ్రమను ఆదుకునే విధంగా తమ ప్రభుత్వ పాలసీ ఉండబోతోందన్నారు. గత ప్రభుత్వం కంటే ఎక్కువ ఆర్డర్లను ఇచ్చి నేత కార్మికులను ఆదుకుంటామని, దీనికి ముఖ్యమంత్రితో పాటు మంత్రివర్గం కూడా సానుకూలంగా ఉందని అన్నారు. ఎన్నికల కోడ్ ఉండటం వలన ఈ విషయంలో కాస్త జాప్యం జరుగుతోందన్నారు. సిరిసిల్లాలో పవర్లూమ్స్ కెపాసిటీ, టెక్నాలజీని, ప్రొడక్షన్ క్వాలిటీ, క్వాంటిటీని పెంచి హైదరాబాద్ కేంద్రంగా మార్కెటింగ్ సౌకర్యాన్ని కల్పిస్తామన్నారు. నేత కార్మికుల బతుకులు బాగుచేసే పూర్తి బాధ్యత తమ ప్రభుత్వానిదేనన్నారు. దయచేసి కార్మికులెవరూ మనోధైర్యాన్ని కోల్పోయి ఆత్మహత్యలు చేసుకోవద్దని విజ్ఞప్తి చేశారు.
మేము కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రతి నేతన్నకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఆనాడు కూడా మేము 2009 నుంచి 14 వరకు ఉన్నప్పుడు కూడా ఆత్మహత్యలు వద్దు, బతకడం ముద్దు అని ర్యాలీ తీసి ధైర్యం ఇచ్చే ప్రయత్నం చేసినాం. ఇవాళ కూడా శవరాజకీయాలు చేసేటువంటి వ్యక్తులకు చెప్తా ఉన్నాం, దయచేసి రాజకీయాలు ఎప్పుడైనా ఆడుకోవచ్చు, ముందు నేతన్నలకు ధైర్యం ఇచ్చే కార్యక్రమం తీసుకుందాం. మా ప్రభుత్వం మీరు పెట్టిన బకాయిలు చేర్చే పనిలో ఉంది. వాళ్ళకు చేతి నిండా పనిచ్చే బాధ్యత మాది మాదే అని అనేక సందర్భాలు మేము చెప్పినాం. మీరు వాళ్ళని ఎంతసేపు మీకు మెదడులో ఉన్న బతుకమ్మ చీరలు మాత్రమే ఇవ్వాలనే ఆలోచనతో కాదు, ఇలా ప్రభుత్వం జీవో నెంబర్ 1 తెచ్చి ప్రభుత్వ అవసరాలకు ఉపయోగించబడే మొత్తం బట్టను తెలంగాణలో ఉన్నటువంటి అందరికి ఇవ్వడంతో పాటుగా అందులో సిరిసిల్లలోనే ఎక్కువ పని జరుగుతుంది కాబట్టి.
बीआरएस है। आज जो धीरे धीरे लोग कर्जा में डूब गया और आत्महत्या कर रहा है, इसके भी जिम्मेदार ये बीआरएस है। और बीजेपी पार्टी सेंट्रल में सरकार 10 साल से है, कोई भी पॉलिसी नहीं बनाया कि ये पावर लूम के लिए स्पेशल पॉलिसी करके यहाँ पे एक पार्क बना दिया, टेक्सटाइल पार्क, लेकिन ये जो क्लस्टर है पावर लूम क्लस्टर, इसको आगे बढ़ाने के लिए कोई कदम नहीं उठाया। तो आज इस हालात पैदा करने वाला बीजेपी है, आज इस हालात पैदा करने वाला बीआरएस है। और वो आके अगर कांग्रेस के ऊपर थोपते हैं, हम लोग सरकार बनाए हैं और इस क्लस्टर को आगे बढ़ाने के लिए पद्मशाली कम्युनिटी के साथ कांग्रेस खड़े हैं। क्लस्टर को आगे बढ़ाने के लिए जो कदम उठाना चाहिए, इलेक्शन के बाद आके हम लोग कदम उठाएंगे।